గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి ఉమ్మారెడ్డి వెంకటరమణ తాడేపల్లిలో వైసీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. గుంటూరు పార్లమెంటు సభ్యునిగా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి సీఎం జగన్మోహన్ రెడ్డికి ఉమ్మారెడ్డి వెంకటరమణ ధన్యవాదాలు తెలిపారు.
గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమం జరుగుతుందని సంక్షేమాధి నాయకుడు జగన్ అన్నారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మళ్లీ అధికారంలోకి వస్తామని, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు సీట్లు గెలుస్తామని అన్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చినటువంటి ప్రభుత్వం జగన్ ప్రభుత్వం, దేశంలోనే మరెక్కడా లేదని అన్నారు.
గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ysrcp కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుంటూరు పార్లమెంటు సభ్యుడిగా దానికి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి మొదటిసారి విచ్చేసిన సందర్భంగా వచ్చినటువంటి కార్యకర్తలందరికీ, నాయకులకందరికీ, మా ఎమ్మెల్యే రోసే గారు, అట్లాగే డైమండ్ బాబు గారు, బాలసాని కిరణ్ గారు, తర్వాత మిగతా నాయకులందరికీ, వచ్చిన నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పరిపాలన గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమం జరుగుతున్న సందర్భంలో మరి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, ఇరవై ఐదు పార్లమెంట్లకి ఇరవై ఐదు పార్లమెంట్లు గెలుస్తామని చెప్పి ధీమాగా చెప్తున్నామన్న చెప్తున్నాం. ఎందుకంటే ప్రతి పేదవాడికి సంక్షేమం అందింది. రకరకాల పథకాలతోటి మరి అందరి మనసులను చూరగొన్నటువంటి అధినాయకుడు గతంలో ఎన్నడూ లేని విధంగా మేనిఫెస్టోలో చెప్పినటువంటి హామీలన్నింటినీ కూడా తొంభై తొమ్మిది శాతం నెరవేర్చినటువంటి మరి ఈ పార్టీ దేశంలో ఎక్కడా లేదు. కాబట్టి మాకు ప్రజల మద్దతు మెండుగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పటిష్టంగా ఉంది. ఆ కారణం చేత మేమందరం కూడా అఖండమైనటువంటి మెజారిటీతో గెలవబోతున్నాం అని చెప్పి చెప్తూ అందరికీ కూడా మాకు మా పార్టీకి అందరికీ కూడా మద్దతు ఇచ్చి మమ్మల్ని మరొకసారి అధికారంలో తీసుకురావాల్సిందిగా కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.